Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే sankranti కానుకగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అలాగే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. రెండు పథకాల నిధులను అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అందులో మనకు మహిళలకైతే కనుక పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అలాగే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. సో మొదటి పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు వైఎస్ఆర్ ఆసరా పథకం క్రింద అయితే కనుక డ్వాక్రా మహిళలకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే జమ చేస్తున్నారు. అంటే మనకు రుణమాఫీ కింద నాలుగో విడత డబ్బులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగానే మొదటి దీన్ని జనవరి పదో తేదీన ప్రారంభిస్తామని అయితే చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి మళ్ళీ జనవరి ఇరవై మూడో తేదీన ప్రారంభిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మనకి sankranti కానుకగానే దీనికి విడుదలైతే చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదికి ముందు ఎవరైతే మహిళలు డ్వాక్రాలో ఉండి రుణం తీసుకొని ఉంటారో తీసుకున్న రుణానికి సంబంధించి రుణమాఫీ డబ్బుల్ని నాలుగు విడతలుగా అయితే జమ చేస్తామన్నారు. ఇప్పటికి మూడు డబ్బులు మూడు విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇప్పుడు నాలుగో విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తున్నారు. జనవరి ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఇరవై తొమ్మిదో తేదీ వరకు అయితే కనుక ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీకు గత ఇన్స్టాల్మెంట్లు ఎంత వచ్చింది ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుంది. ఇక తర్వాత రెండో పథకం చూసుకుంటే కనుక మనకు ysr cheyuta పథకం ద్వారా అయితే కనుక నాలుగో విడతకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తున్నారు. మొదట దీన్ని జనవరి ఇరవయో తేదీన ప్రారంభిస్తామని అయితే చెప్పారు. తర్వాత మళ్ళీ జనవరి ముప్పై ఒకటో తేదీన ప్రారంభిస్తామని చెప్పారు. సో మళ్ళీ జనవరి నుంచి పోస్ట్ పోన్ చేసి ఇప్పుడు చూసుకుంటే ఫిబ్రవరి ఐదో తేదీన ప్రారంభిస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. అందువల్ల అయితే కనుక ఫిబ్రవరి ఐదో తేదీన డబ్బులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. సో మొత్తంగా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అయితే జమ చేస్తున్నారు. ఇప్పటికి మూడు విడతల డబ్బులు జమ చేశారు. నాలుగో విడత డబ్బులు అనేది ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వరకు అంటే మొత్తంగా పది రోజుల పాటు అయితే కనుక దాదాపుగా మనకు ఐదు వేల తొమ్మిది వందల కోట్లను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా మహిళలకు రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.